ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్యక్రమం టీచర్స్ డే సందర్భంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులలో భాగంగా శ్రీ సువ్వారి రాజేంద్ర ప్రసాద్, సెకండరీ గ్రేడ్ టీచర్, MPPS Muddadapeta పాఠశాలలో పనిచేస్తున్న 2024లో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికై రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు తీసుకుంటున్న శ్రీ సువ్వారి రాజేంద్ర ప్రసాద్ ఈ సంవత్సరం నవంబర్ 11, 2024వ తేదీన జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా విజయవాడలో ఏ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఈ పురస్కారాలు ప్రదానం చేయబడినవి. సువ్వారి రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయు అవార్డును తీసుకున్న సందర్భంగా ఈ అవార్డు తనకు ఎంతో స్ఫూర్తినిచ్చిందని, ఈ అవార్డు మరింత బాధ్యతను పెంచిందని, ఇకపై కూడా విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిగా తోడ్పడతానని తెలియజేశారు. సమగ్ర విద్యను అందించి మంచి పౌరులుగా తీర్చిదిద్దుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.